Divine sign, దైవ సంకేతం. మంగళవారం, అక్టోబర్ 7, 2025. దేవుని నుండి ఒక సూచన. సామెతలు 3:9. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము. ఈనాటి దైవాంశము నీ రాబడి అంతటిలో. మలాకి 3:10. నా మందిరంలో ఆహారముండునట్లు 10వ భాగమంతయు మీరు నా మందిరపు నిధిలోనికి తీసుకొని రండి. దీని చేసి మీరు నన్ను శోధించిన ఎడల నేను ఆకాశపు వాకిండ్లను విప్పి పట్టజాలనంత విస్తారముగా దీవెనలను కుమ్మరించెదనని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీ భూమి ప్రథమ ఫలములలో మొదటి వాటిని దేవుడైన యెహోవా మందిరమునకు తేవలెను అని నిర్గమకాండము 23:19లో రాయబడి ఉంది. ద్వితీయోపదేశకాండము 26:1 నుండి 11 వరకు ప్రథమ ఫలములను అర్పించు విషయములో ఏ విధంగా ఉండవలెనో సూచించబడి ఉంది. సంఖ్యాకాండము 18:12, 13లో వారు యెహోవాకు అర్పించు ప్రథమ ఫలములను అనగా నూనెలో ప్రశస్తమైనదంతయు ద్రాక్షారస ధాన్యములలో ప్రశస్తమైనదంతయును నీకిచ్చితిని. వారు తమ దేశపు పంటలన్నిటిలో యెహోవాకు తెచ్చు ప్రథమ ఫలములు నీవి, నీ ఇంటిలోని పవిత్రులందరూ వాటిని తినవచ్చును అని రాయబడి ఉంది. లూకా 6:38 క్షమించుడి, అప్పుడు మీరు క్షమింపబడుదురు, ఇయ్యుడి, అప్పుడు మీకు ఇయ్యబడును అని తెలుపుతుంది. 2వ కొరింథీ 9:6 నుండి 8 వరకు చూసినప్పుడు కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. హృదయంలో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చువానిని ప్రేమించును. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు అని పౌలు కొరింథీ సంఘమునకు తెలిపినట్లుగా చూస్తాం. మత్తయి 6:19, 20లలో యేసు ప్రభువు పరలోకమందు ధనము సమకూర్చుటను గురించి బోధించినాడు.
ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ఫిలిప్పీ 4:19. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుడు మనల దీవించి మన రాబడిలో ప్రథమ ఫలమును ఇచ్చి ఆయనను ఘనపరచునట్లుగా మనకు తన కృప దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ మందిరంలో ఆహారం ఉండునట్లు 10వ భాగం అంతయు నీ మందిరపు నిధిలోనికి తెచ్చినట్లు నీ కృప మాకు దయచేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.